హాయ్ ఎవ్రీవన్, చాలామందికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి కడుపు నొప్పి, ప్రతి ఒక్కటి తినిన ఫుడ్ డైజెషన్ అవ్వదు కదా, అందువల్లకి నేను ఈరోజు వామ్ వాటర్ అనేది చేస్తున్నాను. ఇది 1 లీటర్ నేను ఈ పాత్రలో ఏమంటే కారం లేని గిన్నెల్లో మనము 1 లీటర్ నీళ్లు వేసుకొని మనం మరిగే మరిగే నీళ్ళు అనేది మరిగించుకోవాలి. ఇవి మరిగిన తర్వాత నీళ్లు బాగా మరిగేసాయి. ఆ తర్వాత మనకి సామాగ్రి, పూజ సామాగ్రి దొరికే చోట మనకి ఇది వామ్ పువ్వు అని అడిగితే ఇస్తారు. ఇది మనకి వేడి వేడి నీళ్లు మరిగినాయి. ఈ మరిగిన వాటర్లోకి మనము ఈ ప్యాకెట్ పౌడర్ అంతా వేసేసుకుంటాం. ఎందుకంటే ఇది తీసుకోవడం వల్ల చాలామందికి మనకేమన్నా మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది చూడండి. ఎందుకంటే మనం బయట ఎక్కడెక్కడో తీసుకొచ్చుకునే దాంట్లో కెమికల్ కానీ ఏదన్నా కానీ వేసింటారు. ఇదైతే అలా ఏమి ఉండదు. స్మెల్ పోకోకుండా మూత వేసేసిన తర్వాత చల్లబడిన తర్వాత ఇవి ఒక బాటిల్లో సర్వింగ్ చేసుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం వాడచ్చు. Thank you.